ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం, అధికార పక్షం మధ్య మళ్లీ మాటల యుద్ధం మొదలైంది. ఉచిత బస్సు ప్రయాణంపై మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి ktr. బస్సులో బ్రేక్ డాన్స్లు, రికార్డ్ డాన్స్లు చేసుకోవచ్చన్నారు. కానీ అదే సమయంలో బస్సుల్ని పెంచాల్సిన అవసరం ఉందన్నారు. ktr వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రులు seethakka, పొన్నం. మహిళల్ని అవమానపరిచే విధంగా ktr మాటలు ఉన్నాయన్నారు. వెంటనే మహిళలకు ktr క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణంపై ktr చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణంపై మరోసారి హాట్ కామెంట్ చేశారు BRS working president KTR. RTC బస్సులో మహిళలు అల్లం వెల్లుల్లి, కుట్లు అల్లికలు చేసుకుంటే తాము వద్దనట్లేదన్నారు. అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డు డాన్సులు చేసుకోవచ్చన్నారు. బస్సుల్లో మహిళలు కొట్టుకుంటున్నారని, డ్రైవర్లు, కండక్టర్లు కూడా కొట్టుకుంటున్నారని చెప్పారు. బస్సులు ఎక్కువ పెట్టండి, అవసరమైతే ఒక్కో మహిళకు ఒక్కో బస్సు పెట్టండి అని మాట్లాడారు ktr.
నేను మా seethakka చెప్తాను, అవు బస్సులు అల్లం వెళ్ళిపోయారు తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికెళ్ళైతే తప్ప, మేము తప్పని మేమెందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు, తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకంటాం, మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అంటాం.
ktr వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి seethakka. తెలంగాణ మహిళల పట్ల అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన కేటీఆర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్సులో మహిళలు బ్రేక్ డ్యాన్సులు, రికార్డు డ్యాన్సులు చేసుకోవచ్చని ktr జుగుప్సాకరంగా మాట్లాడారన్నారు. ktr తండ్రి ఆయనకు నేర్పిన సంస్కారం ఇదేనా అని ప్రశ్నించారు. మీ ఆడపడుచులు కూడా బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారా అని ప్రశ్నించారు. కేటీఆర్కు ఆడవాళ్ళంటే గౌరవం లేదన్నారు. మహిళల పట్ల ktr చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉన్నాయన్నారు. వెంటనే ktr తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి seethakka.
ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే తప్పేంది అని నేను అడిగినందుకు ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది ktr అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా. మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోమన్నావు, ఇదేనా నీ సంస్కారం? ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం? మీ ఇంట్లో కూడా ఆడపడుచు ఉంది కదా, మీ ఆడపడుచులు అందరూ బ్రేక్ డాన్సులే చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు? ఇట్లాంటి మాటలు తగవు.
బస్సుల్లో మహిళలను కించపరిచిన మాజీ మంత్రి ktr వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని జీర్ణించుకోలేకనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు పొన్నం. కేంద్ర రాష్ట్ర మహిళా కమిషన్ కేటీఆర్పై కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. మొదటి నుంచి ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న మహిళల పట్ల అవమానపరిచేలా ktr మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మహిళలను అవమానపరిచే తీరును ఇప్పటికైనా ktr మానుకోవాలని హితవు పలికారు పొన్నం.